గమనిస్తూ ఉన్నాను, అది నాకు తెలియదు. సో ఇలా ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఆ అఘోరీలు నన్ను గమనించుకొని నేను మా ఆశ్రమానికి వాళ్ళు నాతో పాటు వచ్చారు. వచ్చి మా గురువు గారికి చెప్పారు, ఇతన్ని మేము చాలా రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాము, ఇతనికి ఈ విద్య మీ దగ్గర కాదు, మేము తీసుకెళ్తాము అన్నారు. అన్న తర్వాత ఆ గురువు గారు కూడా సరే మీకు అలా అనిపిస్తుందా, ఓకే తీసుకెళ్ళండి. సో ఇప్పుడు మళ్ళీ కాశీ నుంచి హరిద్వార్. సో ఇక షార్ట్గా చెప్పేస్తుంది. దాని తర్వాత నాగాబాబాలు పరిచయం అవ్వడము, అక్కడి నుంచి రిషికేశులు, దాని తర్వాత సిద్ధ పురుషులు పరిచయం అవ్వడము, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్, సో మానస సరోవరము. అప్పుడు ఇది నేను చెప్పేది 1989 విషయం. అప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ లేవు హిమాలయాల్లో. ఒక ప్రాణాయామము ఇలా చాలా, ఏ గురువు ఏది బోధిస్తే అది, ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో. ఎందుకు ఇవన్నీ చేశాను అంటే, మొదట్లో నాకు నా ఉద్దేశం ఏంటంటే నన్ను నేను తెలుసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి. నేను వేదంలో చదువుతూ ఉన్నప్పుడు, శంకరాచార్యులు చదువుతున్నప్పుడు ఆయన జీవిత చరిత్ర, అందులో ఒక కొటేషన్ ఉంటుంది, ఆత్మ మోక్షార్థం జగత్ హితాయచ, సంస్కృతంలో ఉంటుంది ఆదిశంకరులు. అంటే ముందు నీ ఆత్మను నువ్వు సాక్షిలాగా దర్శించాలి. పత్రిసారి చెప్పేది అదే, నిన్ను నువ్వు తెలుసుకోవాలి. నేను ఆత్మను అన్నటువంటి అనుభవ జ్ఞానాన్ని పొందడమే ఆత్మ సాక్షాత్కారం. ఆనందంగా ఇలా ఉన్నాను అంటే ఒకందుకు హిమాలయాల్లో అన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు అక్కడున్నటువంటి శుద్ధమైన వాతావరణం, అనేక మంది సాధువులు సన్యాసుల సాంగత్యము, అది మాత్రం ఒక విషయం నేను మాత్రం గట్టిగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ 8 సంవత్సరాలు హిమాలయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో శుద్ధమైన వాతావరణంలో వాళ్ళందరి సాంగత్యములో అనేక సాధనలు వల్ల నా శరీరం మాత్రం సంపూర్ణ ఆరోగ్యాన్ని మాత్రం పొందింది. మరొకసారి వాళ్ళ గట్టిగా ఆసన సిద్ధి కలిగింది. ఎందుకంటే ధ్యానం చేయడానికి కూడా కూర్చోవడం రావాలి కదా. సో అలా ఆసన సిద్ధి కొన్ని గంటల పాటు, కొన్ని రోజుల పాటు అలా కదలకుండా కూర్చునేటువంటి ఆసన సిద్ధి వచ్చింది. దాని తర్వాత మనస్సు కూడా, ఎందుకంటే మంత్ర సాధన, యంత్ర తంత్ర, అంతర్ముఖ ప్రాణాయామము, క్రియాయోగము, ఇవన్నీ సాధనలు చేయడం వల్ల కూడా కొంచెం మనస్సు కూడా స్థిరమవ్వడము, మనస్సు నిశ్చలం అవ్వడము అది కూడా జరిగింది. ఇదంతా బాగానే ఉంది. కానీ ఏదైతే నా ఆత్మ అన్నారు కదా, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం, అది లోపలికి చూసుకుంటే ఆత్మ ఏం కనిపించదంట. అన్నీ జరిగాయి, బాగానే సిద్ధులు అన్నీ వచ్చాయి, బాగుంది ఆరోగ్యం. కానీ ఈ 8 సంవత్సరాలు హిమాలయాల్లో ఉన్నప్పటికీ, అనేక మంది సాధువుల సాంగత్యంలో ఉన్నప్పటికీ శారీరకంగా మార్పులు వచ్చాయి. పూర్తి ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం. ఒక 4-5 రోజులు కాదు, వారం రోజులు భోజనం దొరకకపోయినా పర్వాలేదు, నిద్ర లేకపోయినా పర్వాలేదు, ఎంత చలి పెట్టినా పర్వాలేదు అది. సో అటువంటి ఆరోగ్యం మాత్రం బాగా సిద్ధించింది. మనసు స్థిరమైంది. కానీ లోపల ఇవన్నీ బాగా వచ్చాయి, కానీ అన్నీ వచ్చాయి. కానీ పుష్ప సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఒకటి తగ్గింది అని, అవునా? ఊకంటాడు కదా ఆయన. అలాగే నాలో అన్నీ వచ్చాయి, తృప్తి, శరీరం బాగుంది, మనసు బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ లోపల వెళ్తి ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం है कि आप अपने आप को जान लिया क्या, అంటే మీకు ఆత్మ సాక్షాత్కారం అయిందా అని అడిగాడు. అప్పుడు నేను అన్నా, మనం సన్యాసులను స్వామీజీలు అంటాము, కానీ బౌద్ధ భిక్షువులను బంతేజీ అంటాము బుద్ధుని సాంప్రదాయం. సో నేను बोला कि नहीं बंतेजी, सब मिल गया, वो एक के छोड़ के सब मिल गया, लेकिन अभी तक वो ఆత్మ సాక్షాత్కారం नहीं हुआ. సో వెంటనే అడిగాడు, స్వామీజీ ఆప్కో పతా హై కి ఆప్కో గుఫా మే జాకర్ కే, అంటే మీరు గుఫలోకి వెళ్ళి 15 రోజులైంది. ఎన్ని రోజులైంది? 15 రోజులైంది. ఆ 15 రోజుల నుంచి మీరు బయటకు రాలా. మరి మీకు ఆహారం లేకుండా బయటకు రాకుండా 15 రోజులు ఉన్నారు, ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి మీరు అంతే ఫ్రెష్గా ఆరోగ్యంగా అంతే ఉన్నారు, మరి మీకు ఆత్మ సాక్షాత్కారం అయిందని నాకు అనిపించింది అని. అప్పుడు అడిగాడు, మరి ఏమేం చేశారు గుహలో ఉండి? చెప్పాను, యంత్ర మంత్ర తంత్ర సాధనలు, అంతకుముందు విధి సాధన అన్నీ చెప్పాను. వాటి అన్నీ చేస్తూ చేస్తూ అలా ఉండగలిగారు. కానీ ఆత్మ సాక్షాత్కారం కాల. చేసిస్తాను అంటే చెప్తాను, ఓకే అన్నా.
అర్థం
అప్పుడు ఆయన చెప్పారు, ఇంతకుముందు చెప్పారే మీ పిరమిడ్ పేరేంటి?
గుడిలో గణేష్ దర్శనం.
సో బుద్ధుడు చెప్పినటువంటి ధ్యాన పద్ధతి అదే ఆనాపానసతి. ఒకసారి గట్టిగా క్లాప్. అది పాలి భాష, మనం తెలుగులో అనుకుంటే పత్రిజీ గారు అన్నట్టు అలకగా అందరికీ అర్థమయ్యే భాష, శ్వాస మీద. సో అది చెప్పాడు. ఆయన అన్నాడు, స్వామీజీ మీకు చాలా ఈజీ, ఎందుకంటే కదలకుండా కూర్చునే స్థితి, ఆసన సిద్ధి వచ్చింది. సో మీకు శరీరం ఏ ఇబ్బంది లేదు కాబట్టి, మళ్ళీ అనేక రకాల సాధనలు చేశారు కాబట్టి మీ మనస్సు కూడా స్థిరమైంది కాబట్టి సో మీకు ఇది చాలా సులభం అవుతుంది అని చెప్పారు. సో ఏం చేయాలి అని అడిగారు. అప్పుడు ఆయన అన్నాడు, ఏమీ చెయ్యొద్దు, ఏ మంత్రము జపించొద్దు, ఏ గురువును, ఏ దేవుణ్ణి, ఏ దేవతా స్వరూపాన్ని కూడా మీ మనసులో స్మరించొద్దు అని చెప్పాడు. First warning.
ఏంటి బంతేజీ, ఇప్పటి వరకు 107 మంది గురువులు చెప్పారు రకరకాల పద్ధతుల్లో. నేను చెప్తే నేనే నీ గురువుని అన్నారు. వాళ్ళు మంత్రం ఇచ్చారు, రకరకాల పద్ధతులు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? నువ్వు ఈ మంత్రాన్ని జప చేయాలి, ఈ దేవుని స్మరించాలి, నన్ను గురువుగా నీకు స్మరించుకోవాలి అని చెప్పారు. మీరేమో ఏం వద్దు అంటున్నారంటే, అయ్యా ఇది నేను చెప్పడం కాదు, అది బుద్ధుడే ఆ కాలంలో చెప్పారు. సో ఆనాపానసతి ముక్కు రంధ్రాల ద్వారా లోనికి వచ్చే గాలి, బయటకు వెళ్ళే గాలి, అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి, శ్వాసే నీ గురువు అని చెప్పారు. గట్టిగా కేవలం శ్వాస ఎలా వస్తుందో, ఎలా బయటకు వెళ్తుందో దానిని ఉన్నది ఉన్నట్లు గమనించడమే, శ్వాస మీద ధ్యాస పెట్టడమే ధ్యానం. ఇంతే, ఏమి చేయొద్దన్నాడు, వేరే ఏం లేదు, ప్రతి క్షణం అని చెప్పాడు. ఇది చేస్తూ ఉంటే మీ శ్వాసనే మిమ్మల్ని మీ లోపలికి తీసుకెళ్ళి ఏం చెయ్యాలో, ఎలాంటి అనుభవాలు, ఆ అనుభవాలను బట్టి మీరే అవుతుంది. మీరు ఎంత చేస్తే మీకు అంత అనుభవం వస్తుంది అని చెప్పారు. అమ్మో ఇదేదో బాగుంది అన్న తర్వాత వెంటనే ఆయన ముందు కూర్చున్నాను. గంట అయిపోయింది, 2 గంటలు అయిపోయింది, 3 గంటలు అయిపోయింది. లోపలనేమో మనకు భలే అనిపిస్తుంది. అలా చేసిన తర్వాత 3 గంటలు అయిపోయినా కూడా నేను లేవలా, ఆయనే లేపారు. నేను అడిగా, ధ్యానం చేస్తే లేపరు కదా భంతేజీ అంటే, నేను ఎందుకు లేపాను అంటే, మీరు ఎట్లా కూర్చున్నారో అట్లే ఉన్నారు, ఏమాత్రం కదలికలేదు, ముఖంలో మాత్రం చిరునవ్వు ఉంది, అందుకొరకు నేను తెలుసుకుందామని లేపాను మీ లోపల ఏం జరుగుతుందో అని. భయ్యా ముజ్కో 10 సార్లు హో గయే, నేను 10 సార్లు అయింది బౌద్ధ దీక్ష తీసుకొని, కానీ ఇతరులకు చెప్తున్నాను, కానీ నేను ఇంత డీప్గా ఆనాపానసతి ధ్యానం చేయాలి. మేము ఎక్కువగా ఎక్కువగా ఓం నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స, బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని ఇలా చాంటింగ్ చేస్తూ ఉంటాము. కానీ ఇంత డీప్గా నేను కూడా ఇంత ధ్యానం చేయాలా? అందుకొరకు మీరు చూస్తేనేమో కదలకుండా కూర్చున్నారు, ముఖంలో ఉన్న చిరునవ్వు, అందుకొరకు లోపల ఏం జరుగుతుందో తెలుసుకుందామని లేపారు. నిజంగా శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని ఉన్నది ఉన్నట్లు ప్రతి క్షణం ప్రతి శ్వాసను గమనిస్తే, ఇంతకు ముందు వీళ్ళు ఎలా చెప్పారో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ఆనాపానసతి ధ్యానంలో ముఖ్యంగా.
అప్పటి వరకు కనిపిస్తే, శివుడు కనిపిస్తే హాయ్ అమ్మో అమ్మో మనం బాగానే పొందాము గొప్పగా అని ఫీల్ అయ్యేవారు. ఆంజనేయ స్వామి కనిపిస్తే, ఎందుకంటే చిరంజీవులు కదా, హిమాలయాల్లో తిరుగుతూ ఉన్నారు కదా, ఇప్పటికీ ఉన్నారు. అలా ఆంజనేయ స్వామి కూడా కనెక్ట్ అవుతే, మెసేజ్లు ఇస్తే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవారు. అలా అనేక మంది మాస్టర్లు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఆనాపానసతి ధ్యానం చేయడం మొదలుపెట్టానో అప్పుడు అనిపించింది, ఓహో ఇది కూడా కేవలం హై స్కూల్ వరకే. మాస్టర్లు కనిపించడం, మాస్టర్ల సందేశాలు వినడం కూడా అది హై స్కూల్ వరకు. అసలైన విషయం ఏంటి అంటే, ఈ శ్వాస మీ ఆత్మతో అనుసంధానం చేసేటువంటి ధ్యాన పద్ధతి. ఏ మంత్రము, ఏ పారాయణము, ఏ జపము, ఇవన్నీ కూడా మిమ్మల్ని మనోపరిమితి వరకు తీసుకెళ్తాయి. మనోస్థాయి వరకు ఇవన్నీ పనిచేస్తాయి. పూజనైనా, స్తోత్రమైనా, పారాయణమైనా, జపమైనా, ఒక దేవుణ్ణి స్మరించడమైనా, ఒక గురువును స్మరించడమైనా, ఎందుకంటే మనస్సు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ శ్వాస మీ లోపలికి వెళ్తూ మీరు అంతర్ముఖమవుతే మిమ్మల్ని గైడ్ చేస్తుంది. అందుకొరకు అప్పుడు అర్థమైంది, ఆంజనేయ స్వామి కనిపించి సందేశం ఇస్తున్నాను. ఎందుకంటే నామము ఉంది, రూపం ఉంది, మనస్సు అంటేనే నామరూపాలు. అప్పుడు నిజంగా బుద్ధుడు గుర్తుకొచ్చాడు. ఎస్, ఆయన కూడా ఇవన్నీ కూడా ఇవంతా మైండ్ గేము, మంచిదే. ఎందుకంటే మనం స్ఫూర్తిని పొందుతాం, మనం ఒక శక్తిని పొందుతాం. ఆ టైంలో అబ్బా నాకు ఫలానా దేవుడు కనిపించాడు, ఫలానా గురువు కనిపించాడు, ఫలానా మాస్టర్ కనిపించాడు, ఇవి మంచియే. కానీ పూర్తిగా నా ఆత్మను నాకు నేను సాక్షిలాగా దర్శించుకోవడానికి ఇది కూడా ఒక మెట్టు మాత్రం. అలా నేను ధ్యానం చేస్తూ పోతూ ఉన్న తర్వాత అప్పుడు అనిపించింది, బుద్ధుని మీద కొంచెం శ్రద్ధ పెరిగింది. అంటే బుద్ధుని రూపం మీద కాదు, ఇంత అద్భుతమైనటువంటి బోధన ఇది అని. సో అందుకొరకు ఇంకా బుద్ధుని గురించి అధ్యయనం చేయాలి అని అనుకుంటే ఆ టిబెట్ బౌద్ధ భిక్షువు కండిషన్ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, కొన్ని మనం భ్రమల్లో ఉంటాం. సాంప్రదాయం అని, ఇది రిచువల్స్ అని, కర్మకాండలు పెద్దవాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకపోతే ఏమవుతుందో అని మనం భయపడతాం.
అలాంటి సిచ్యువేషనే నాకు ఎదురైంది. అప్పటి వరకు హిందూ సాంప్రదాయ ప్రకారంగా సన్యాసిగా ఉన్నాను. నాకేమో ఇప్పుడు బుద్ధుని బోధనలు ఇంకా బాగా చదవాలి, ఇందులోనే ఏదో ఉంది నాకు అని. అప్పుడు ఆ టిబెట్ బౌద్ధ భిక్షువుని అడిగితే, స్వామీజీ ఓకే, కానీ మీరు హిందూ సాంప్రదాయపరంగా సన్యాసి ఉన్నారు, మీరు మళ్ళీ బౌద్ధ భిక్షువు మాలాగా భిక్షువు అయితే అప్పుడు మీకు ఈజీ అవుతుంది అన్నారు. అప్పుడు మరి సన్యాస దీక్ష ఇచ్చిన గురువు దగ్గరికి వెళ్ళాం. అయ్యా, సో ఇలా నాకు బుద్ధుని ధ్యానం బాగా నచ్చింది, అందుకొరకు మరి ఇంకా బుద్ధుని బోధనలు అధ్యయనం చేయాలంటే వాళ్ళు ఈ కండిషన్ పెట్టారు. నాకు నేర్చుకోవడం ముఖ్యం, నాకు జ్ఞానం ముఖ్యం. సో అందుకొరకు నేను ఈ సాంప్రదాయంలో మీ దగ్గర దీక్ష తీసుకున్నాను కాబట్టి ఈ కాషాయ వస్త్రాలు, ఈ సన్యాస దీక్ష నేను వదులుతున్నా అన్నా. ఏమంటారు చెప్పండి? ఒప్పుకోవాలి. నువ్వు మతం మారుతున్నావు, మన ధర్మం ఇది, ఓ రకరకాల. అప్పటి వరకు గ్రేట్ గ్రేట్ గొప్పవాడు, చాలా గొప్పవాడివి అన్నటువంటి గురువు ఇప్పుడు ఏమంటున్నాడు? శాపనార్థాలు మొదలయ్యాయి. ఎందుకంటే నువ్వు సన్యాసి అయ్యవు, నీకు నువ్వే పిండం పెట్టుకున్నావు, నువ్వు అది బౌద్ధ ధర్మము, మనది కాదు. ఇన్ని రోజులు శివుడు, కృష్ణుడు, భగవద్గీత పారాయణము, బ్రహ్మసూత్రాలు ఇంత బాగా చెప్పి ఇవన్నీ ఇంత బాగున్నాయని వీటిని కాదని మళ్ళీ అటుపోతున్నావు, నువ్వు భ్రష్టుడు అయిపోతావు.